అందరికీ నమస్కారం, ప్రైజ్ లార్డ్ అండి. దేవరకొండలో నిన్నటి దినమున ఆదివారము సాయంకాలము హెబ్రోను సహవాసం వారు సువార్త ప్రకటిస్తూ ఉంటే అక్కడ ఉన్నటువంటి కొంతమంది మతోన్మాదులు, కొంతమంది రాజకీయ నాయకులు పర్మిషన్ తీసుకొని వచ్చినా సరే మా గ్రామములో సువార్తను ప్రకటించనివ్వము అంటూ వారి మీద దాడి చేసినటువంటి వీడియోస్ ఇప్పుడే మనకు అందాయి. అయితే మరి నిన్నటి దినమున అక్కడ ఉన్నటువంటి హెబ్రోన్ సహవాసం వారు వారు వేరే పట్టణానికి చెందినటువంటి వారు కావడం వల్ల అక్కడికి వెళ్ళి వారు మరి కేసు పెట్టేటువంటి సాహసం చేయలేకపోయారు. అయితే ఈ విషయంలో మరి మతోన్మాదులు పెట్టరేగిపోతున్నటువంటి ఈ సందర్భంలో యావత్ క్రైస్తవ సమాజం కదిలి రావాల్సిన అవసరం ఉంది. వారి మీద కేసు బుక్ చేయించి ఇంకోసారి వాళ్ళు ఇలాంటి తప్పిదం చేయకుండా మనము చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది దేవరకొండ నియోజకవర్గంలోని చింతపల్లిలో జరిగినటువంటి విషయం. అంతేకాదు అక్కడ మరి బైబిల్స్ని కూడా కాల్చివేశారు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించండి. రేపటి దినమున అక్కడ వారి మీద కేసు పెట్టడం కొరకు క్రైస్తవ సమాజం, క్రైస్తవ సంఘాలు, పాస్టర్స్, అక్కడున్న ఫెలోషిప్స్ అన్ని కదిలి వస్తూ ఉన్నాయి. ఆర్కేపీ తరఫున మేము కూడా అక్కడికి వెళ్తూ ఉన్నాము. కనుక అందరూ కూడా ప్రార్థించండి. అంతేకాకుండా మన గడిచిన రెండు రోజుల క్రితం కూడా ఇక్కడ అల్వాల్లో కూడా పెనియోలు అనబడినటువంటి ఒక మందిరం మీద కూడా దాడి జరిగింది. ఈరోజు ఉత్తరప్రదేశ్లో శైలేష్ అనబడినటువంటి ఒక సేవకుని మీద కూడా ఒక భయంకరమైనటువంటి దాడి జరిగింది. వారు ప్రస్తుతము హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతూ ఉన్నారు. రేపు రేపు ఇంకా బీజేపీ ప్రభుత్వం కనుక మూడోసారి వస్తే ఇంకా భారతదేశ వ్యాప్తంగా కూడా అగ్గి రగులుతుంది. ఈ విషయాన్ని గమనించండి. క్రైస్తవులు రాజకీయంగా ముందడుగు వేయాలి. మీరు చేసేది ఏమీ లేదు. మీకు ఓటు హక్కు ఉంది. ఆ ఓటు హక్కును వినియోగించుకోండి సక్రమంగా. ఎవరు కూడా డబ్బులకు అమ్ముకోకుండా మన ఓట్లు మనం వేసుకోగలిగితే చాలు. రేపు వాళ్ళకు చుక్కలు చూపించవచ్చు. ఈ విషయంలో ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్త పడతారని, యువత ముందుకు వస్తారని, సేవకులు ముందుకు వస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపు అందరం కూడా దేవరకొండ చింతల్లో కలుసుకుందాం. అందరికి కూడా మరి స్వాగతం. అందరు రండి, మనము చట్టబద్ధంగా యుద్ధం చేద్దాం. ఎప్పటికైనా సత్యాన్నిదే జయము. కనుక మనం అందరం కలిసికట్టుగా ఉందాం రండి. అందరికీ నమస్కారం. జై క్రీస్తు.